అరకులో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనపై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అరవై ఒకటి మంది విద్యార్థులను జిల్లా కలెక్టర్ ఏ.ఎస్ దినేష్ కుమార్ పరామర్శించారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కొంతమందికి వచ్చిందా?
డాక్టర్స్ కూడా చెప్తున్నారు. నేను కూడా ఇప్పుడు వాళ్ళు హాస్టల్స్ వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ ఫుడ్, వంట గది ఎలా ఉంటుంది, స్టోరేజ్ స్పేస్ ఎట్లా ఉంది అన్ని కూడా చూసి వస్తాను. శానిటేషన్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఇంప్రూవ్ చేయడానికి చాలా స్కోప్ ఉంటుంది అక్కడ. మనకి వంట గదిలు కానీ స్టోరేజ్ స్పేసెస్లో కూడా కొన్ని ఎస్ఓపీస్ పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎక్కడెక్కడ ఈ ఎగ్ స్టోర్ చేస్తున్నామో అది మిగిలిన ఆహారం, మిగిలిన ఫుడ్ ఐటమ్స్ తో పాటు స్టోర్ చేయకుండా సెపరేట్ గా స్టోర్ చేయడానికి కూడా అందరికీ ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలకి ఈ ఫస్ట్ సిక్స్ థర్టీకి వాళ్ళు తిన్న వెంటనే ఒక వన్ అవర్ లో ఈ వాంతులు స్టార్ట్ అయింది. ఇమీడియట్ గా ఇక్కడ డాక్టర్స్ డిఎంహెచ్ఓ గారుతో పాటు ఒక ఐదు డాక్టర్స్ ఇమీడియట్ గా రష్ అయిపోయారు. So within one hour almost by seven thirty eight o'clock వాళ్ళందరూ కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.